చెప్తుంది నా గురించి కాదుగా, నువ్వు నమ్మొచ్చు మిల్కీ. దానికి చేతబడి, బాణామతి, అరుంధతి అన్నీ వచ్చని ఊళ్ళో వాళ్ళు పళ్ళు పీకి మరీ తరిమేశారు.
పళ్ళు పీకేశారా?
అవును, అందుకే పెట్టుడు పళ్ళు పెట్టుకుంది. జాగ్రత్తగా చూస్తే ఆ ముసల్దాన్లో ఓ మినీ దెయ్యం కనిపిస్తుంది.
ఆంటీ, ఈ ముసల్దాన్ని మన ఇంటికి గెస్ట్ అనుకున్నాం గానీ గోస్ట్ అనుకోలేదు. మన ఫ్యామిలీ ఫోటో నుంచి పీకేద్దామా?
వద్దురా, ఎంతైనా పెద్ద దిక్కు. దిష్టి బొమ్మలా ఓ మూల పడుంటుందిలే ముసల్ది.
సరే.
నేను అల్లికి ఎక్కడికి వెళ్ళలేదు, ఒక 4 days లో వచ్చేస్తాను. అన్ని విషయాలు తాతయ్యకి చెప్పేశాను. మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఆంటీ తొందరగా రండి, బాయ్.
Okay bye.
ఏంట్రా మొత్తం ఊగిపోతుంది? ఈ గాలేంట్రా? రాత్రి పూట అరవాల్సిన అక్కడ పగలరుస్తున్నాయి. గేదెలు కూడా అరుస్తున్నాయిరా. ఇదంతా నాకే అనిపిస్తుందా, మీకు కూడా అనిపిస్తుందా? గుమ్మడికాయ ఊగుతుందేంట్రా? పేలింది గుమ్మడికాయ కదా, మరి కాలిపోయిన సంవాసం వస్తుందేంట్రా? బాబు వీడెవడో సగం కాలిన శవంలా ఉన్నాడు.
ఎవడనుకున్నావురా? కాశ్మీర్లో కపాల కుండలిని విద్యలో ఆరితేరినవాడు, కూర్చున్న చోటకే సముద్రాల్ని రప్పించగల సమర్థుడు. రా కుండలిక, నా ఇంట్లోకి రా.
ధైర్యమన్నా, ధైర్యంగా ముందుకెళ్ళు.
నేనా?
ఏ పేరుకే ధైర్యం రా.
ఆ పేరు నేను పెట్టుకున్నానా? మా అమ్మ నాన్నలు పెట్టారు. నువ్వు
నన్ను పిలిచావంటే నువ్వు నరుడివి కావు, నరరూప రాక్షసుడివి. నాశనం తలపెట్టేవాడే నా సహాయం కోరతాడు. జం జపాల కం కపాల కుండలీమాం జండారీ జపాల.
పిలిచిన విషయం, జరిగిన సంగతి చెబితే జరగాల్సిన పని ఏంటో నేను చెబుతాను. ఏ విషయాన్ని దాచినా నీకే నష్టం. నిజం దాచకుండా నువ్వు చేసిన ప్రతి విషయం నాకు తెలియాలి. చెప్పరా, చెప్పు.
అక్కాయ్, పురావస్తు శాఖోడు ఆడిచ్చిన మాలే ఇంకా డెలివరీ అవ్వలేదు, అప్పుడే పర్సంటేజ్ కోసం వచ్చాడు. రండి సార్, రండి రండి సార్,
నమస్తే సార్.
కూర్చోండి సార్, కూర్చోండి. ఇదేంటిది మూర్చలోకి బిళ్ళలా ఉంది?
మ్యాటర్ తెలిస్తే మూర్ఛ నీకు వస్తుంది సార్. ఇది మామూలు రాగిరేక్ కాదు. ఇందులో ఉన్న రాతలు మనందరి తలరాతల్ని మారుస్తాయి. ఈ గుడి మ్యాప్ చూడండి.
ఇది మన గుడే కదా?
అవునమ్మా, ఇంట్లో వజ్రాలు పెట్టుకుని వీధిలో ఇత్తనాలు ఏరుకున్నట్లు ఇన్నాళ్లు ఎక్కడెక్కడ గుళ్ళనో తోపించాను. ఇది మన ఊరి అభయదుర్గాదేవి గుడి. ఈ గర్భగుడి కింద కొన్ని కోట్ల విలువ చేసే నిధి నిక్షేపాలున్నాయి.
నిధి నిక్షేపాలా?
ఈ విషయం గవర్నమెంట్కి చెప్తే బోడి గోల్డ్ మెడల్ ఇస్తుంది. అదే మనం తవ్వుకుంటే బోల్డంత గోల్డ్ వస్తుంది. ఈ విషయం నాకు తప్ప డిపార్ట్మెంట్లో గాని బయట గాని ఎవ్వరికీ తెలియదు.
తెలియకూడదు. ఈ విషయం ఎక్కడా కూడా చెప్పకూడదు.
మాట సరే, వాటా గురించి చెప్తాను విను. మైండ్ నాది గనక 75% నాకు, మట్టి పని నీది గనక 25% నీకు.
నువ్వు గోల్డ్ అనగానే బోల్డ్ అంత ఆనందం చూసా మా బావకళ్ళలో. నువ్వు పర్సంటేజ్ చెప్పగానే మా బావకళ్ళలో చింతపూలు చూస్తున్నాను. నన్ను చూస్తావే? లేదు ఒకసారి అటు చూడు.
సార్, నిధిని తవ్వాలంటే గుడిని ముయ్యాలి. మీ కష్టాలు మీకుంటాయి. 50-50 ఓకేనా సార్?
ఒరే ఆ కత్తి గురుగారు ఒకసారి రండి. ఈ కత్తి 3 అడుగులు, 3 3 3 6 6.5, అబ్బో 6 అడుగులు పైనే ఉన్నావే.
ఏంటి సార్ కొలతలు దేనికి?
అంటే మా బావకళ్ళ ఆనందం చూడటానికి నీ ఎవరి కొలతలైనా ఎలాగ తీసుకుని ఉంటాను కప్పెట్టడానికి.
వద్దు సార్, వద్దు సార్. 4 సంవత్సరాలు కష్టపడి రీసెర్చ్ చేశాను. నాకు 4 రాళ్లు మిగలాలిగా. నాకు 25%, మీకు 75%.
బాబా ఈ బేరం బాగుంది, ఒప్పేసుకో, నువ్వు తుడుచుకో.
అరే చెప్, బావకు బిజినెస్ తెలీదు అనుకున్నావురా?
ఏంది ఆఫీసర్, నీ కష్టాన్ని నువ్వు తక్కువ చేసుకుంటున్నావు. నేను గలత్ ఆద్మీని కాదు. చెమట తుడుచుకో. అరే తుడుచుకోవాయా. కుషో.
నీకు తెలిసింది నాకు చెప్పి తప్పు చేసినావు. ఆ తప్పు నేను చేయదలుచుకోలే. చారాన తలకాయ నాకు చాలరా, బారాన బాడీ నువ్వే ఉంచుకో.
బీచ్ బావా, బీచ్.
పెనిమిటి సచ్చాడు కొడుకు.
దీన్ని కొన్నాం కానీ కొన్న దగ్గర నుంచి పనే లేదు.
రేయ్, బాడీ తీసుకోపోండ్రి.
తీసుకెళ్ళండి రా, తీసుకెళ్ళండి. గోయి కొంచెం పెద్దదామండి.
నిధి తవ్వాలంటే గుడి మొయ్యాలి. రోజూ భక్తులొస్తారు. వారం వారం పెద్ద పెద్ద పూజలు చేస్తారు. పంతులు, పైగా పంచాక్షరి భవిష్యత్ పలుకుతుంది, ఊరందరికీ తెలుస్తుంది. అయినా సరే గుడిలో గుణపం దిగాలి.
ఏంటి దించేది? గుడిసి పీకేసిన తీసి కాదు, గుళ్ళో గుణపం దించడం అంటే.
ఆస్తి కలిసొస్తదంటే నా తల జాస్తిగా ఆలోచిస్తది. అది ఏ తల తీయనీకైనా ఎనకాడదు. జనాల భవిష్యత్తు గది చెప్పడం కాదు, దాని భవిష్యత్తు నేను ముగిస్తా.
అంటే ఏంటి, పంచాక్షరిని చంపేస్తావా?
అన్నా వద్దన్నా, పంచాక్షరి ఊరంతా పూజించే దేవతన్నా. ఆ దేవత జోలికి మాత్రం మనం పోవద్దన్నా. నా మాట వినన్నా.
పంచాక్షరిని వదిలేయడం అంటే నిధిని వదులుకున్నట్టే.
దిగండి సార్. నమస్కారం సిద్ధార్థ్ గారు.
శుభం.